TV triple nine కి స్వాగతం. కుప్పం నియోజకవర్గంలో నారా భువనేశ్వరి పర్యటన విజయవంతంగా జరిగిందని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు కుప్పం నియోజకవర్గంలో నాలుగు రోజుల పాటు నారా భువనేశ్వరి పర్యటించారని తెలిపారు. ఇచ్చిన హామీ మేరకు రెండు గ్రామాలను దత్తత తీసుకున్నారు. కుప్పం ప్రజలతో మమేకమై అర్జీలను స్వీకరించారు. ఎన్నికల ముందు ప్రారంభించిన ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ మొబైల్ క్లినిక్ దిగ్విజయంగా సాగుతోందని తెలిపారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మొదటి విడతలో భాగంగా చిరు వ్యాపారస్తులకు తోపుడు బండ్లను నారా భువనేశ్వరి చేతుల మీదుగా అందజేశామన్నారు. ముప్పై మందికి ఉచితంగా కుట్టు మిషన్లు అందజేస్తామన్నారు. అలాగే కుప్పం నియోజకవర్గంలో డిఎస్సి కోచింగ్ను ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. పేదరికం లేని కుప్పం కార్యక్రమంలో నేను భాగస్వామి అవుతానని నారా భువనేశ్వరి ముందుకు వచ్చి ప్రజలకు సేవ చేస్తున్నారని ఆయన తెలిపారు. ప్రజలు వైసీపీకి పదకొండు సీట్లు ఇచ్చినా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రాలేదని విమర్శించారు.
రోజులు కాకముందే ప్రతి ఒక్క దాంట్లో మళ్ళీ సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా అవాస్తవాల్ని వండి వారుస్తూ మళ్ళీ ఆ సాక్షి, ఆ బ్లూ మీడియా అన్నీ కూడా ఏ విధంగా పనిచేస్తున్నాయో మనం చూస్తున్నాం. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. మీరు చేసినట్టు అరాచకం చంద్రబాబు నాయుడు గారు చేయదలుచుకుంటే ఈ నలభై రోజుల్లో విధ్వంసం అనేది మీ పార్టీ తరఫున కానీ మీ పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ జరిగేది. మీరు చేసిన అవినీతికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న జైళ్ళు కూడా పట్టే కాదు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఎంతో సంయమనంతో ప్రతి ఒక్కటి చట్టబద్ధంగా మాత్రమే చర్యలు తీసుకుంటాం అని చెప్పటం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి దిశానిర్దేశం చేయటం, మీరు అత్యుత్సాహంతో ఆవేశంతో వెళ్ళి ఫిజికల్ డ్యామేజెస్ అట్లాంటి వాటికి వెళ్ళొద్దు, మనం వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు, హండ్రెడ్ పర్సెంట్ ఒక డిసిప్లైన్గా తప్పు చేసిన ప్రతి ఒక్కరిని శిక్ష పడేటట్టు చేసే బాధ్యత నాదని చెప్పనేసి మొన్న జరిగిన టీడీఎల్పీ సమావేశంలో కూడా మాకు చెప్పడం జరిగింది. పక్కనున్న పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పారు, జనసేన కార్యకర్తలకు కూడా మీరు దిశానిర్దేశం చేయండి, అలాగే బీజేపీ కార్యకర్తలకి దిశానిర్దేశం చేయమని అక్కడున్న మంత్రి సత్యకుమార్ గారికి కూడా చెప్పడం జరిగింది. అంత గొప్ప ఆలోచనలు చేస్తూ అలాగే ప్రతిపక్ష హోదా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, నాలుగు రోజుల పాటు మా కుప్పం ముద్దుబిడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సతీమణి శ్రీ నారా భువనేశ్వరి గారు కుప్పం పర్యటనకి రావడం జరిగింది. నాలుగు రోజుల పాటు అత్యంత అద్భుతంగా ఆ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, జనసేన నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, ఇతర ముఖ్య కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా మీడియా సోదరులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎలక్షన్స్కు ముందు చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటం జరిగింది మెగా డిఎస్సి. దానికి సంబంధించిన శిక్షణా కార్యక్రమాన్ని కూడా కుప్పంలో ఏర్పాటు చేసే ఆలోచన చేస్తున్నామని చెప్పనేసి భువనేశ్వర్ గారు తెలియజేశారు. త్వరలో దానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించి డిఎస్సి కోచింగ్ను కూడా ప్రారంభించడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నేను వ్యక్తిగతంగా మానిటర్ చేస్తూ అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ కుప్పంలో పేదరికం లేని కుప్పాన్ని తయారు చేసే బాధ్యతలో నేను భాగస్వామిని అవుతానని చెప్పనేసి వచ్చిన నారా భువనేశ్వరి గారికి మనస్ఫూర్తిగా కుప్పం నియోజకవర్గ ప్రజల తరపు నుంచి, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు రాజకీయంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా జ్ఞానం రాలేదు. అంటే పదకొండు సీట్లు ఇచ్చాకైనా సరే ఎవరైనా సరే ఆత్మ విమర్శ, ఎక్కడ పొరపాటు జరిగింది, మనం ఏం తప్పులు, మంత్రిని చేస్తానని చెప్పావు జగన్మోహన్ రెడ్డి, నీకు గుర్తుందా? మంత్రిని చేస్తానని చెప్పి చెప్పారు. మరి ఈరోజు శాసన మండలిలో నిజంగా నీకు బీసీల పట్ల మీద బీసీల మీద ప్రేమ ఉంటే, నిజంగా వన్యకుల క్షత్రియ సోదరుల మీద ప్రేమ ఉంటే నువ్వు ఈరోజు శాసన మండలిలో శాసన మండలి పక్ష నేతగా భరత్కు అవకాశం కల్పించి ఉండొచ్చు కదా, ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన భరత్కు అవకాశం ఇచ్చి ఉండొచ్చు కదా. మరి ఈరోజు నీ సామాజిక వర్గానికి చెందిన అప్పిరెడ్డికి ఎందుకు ఇచ్చావు? నేను ప్రశ్నిస్తున్నా జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని, ఎందుకు అప్పిరెడ్డికి ఇచ్చావు? నీ సామాజిక అంటే పదవులు ఏదన్నా ముఖ్యమైన పదవులన్నీ రాష్ట్రంలో నీ సామాజిక వర్గానికి ఎలక్షన్ ముందు ఎలా ఇచ్చుకున్నావో, నువ్వు కపట ప్రేమ ఏ విధంగా బడుగు బలహీన వర్గాల మీద చూపించావో అది వాళ్ళు గ్రహించారు. వాళ్ళు మీకు ఓట్లు వేయలేదని చెప్పనేసి ఇప్పుడు మళ్ళీ కూడా నీ సామాజిక వర్గానికి చెందిన అప్పిరెడ్డి గారికి శాసనసభాపక్ష నేత ఇచ్చి బీసీ చెందినటువంటి భరత్కి ఇవ్వకుండా చేశారు కదా. ఇక్కడే కనపడుతోంది మీరు గొంతులో చెప్పేది ఒకటి, మీ మనసులో ఆలోచన ఇంకోటి అనేది. బీసీల పట్ల కానీ బడుగు బలహీన వర్గాల పట్ల కానీ నిజమైన ప్రేమ ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ అనే దానికి ఎన్నికల్లో ఇచ్చిన సీట్లు కానీ, ఇప్పుడు పదవుల్లో ఇస్తున్న బీసీలకు కానీ ఎస్సీలకు కానీ పదవులు ఇస్తున్న ప్రయారిటీ కానీ చూస్తేనే అర్థమవుతుంది నీ ఆలోచన ఏంటనేది. ఈరోజు శాసనసభ పక్ష మీ శాసన మండలి పక్ష నేతగా మీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి ఇవ్వటంతో మీ ఆలోచన పరిధి ఎలా ఉందో, మనకి ప్రజలకు అందరూ కూడా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా అవన్నీ మానుకొని ప్రజాస్వామ్యబద్ధంగా శాసన మండలి, శాసనసభ రెండింటి గౌరవం కాపాడే విధంగా ప్రవర్తించాలని చెప్పనేసి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అలా కూడా చేయకపోతే ఇంకా కూడా ప్రజలు మిమ్మల్ని చేత్కరించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అవన్నీ కూడా కూడా పని మానేస్తే ఆ రోజు ఆదాయం కోల్పోయి కుటుంబాలు జరగనటువంటి పరిస్థితులు ఉండేవాళ్ళు కూడా ఎన్టీఆర్ మొబైల్ క్లినిక్ ద్వారా బస్సులో మొత్తం అన్ని ఏర్పాటు చేసి డాక్టర్సే గ్రామానికి వెళ్ళి ఆ మొబైల్ క్లినిక్లో అన్ని టెస్టులు చేసి దానికి సంబంధించిన మెడిసిన్స్ కూడా అక్కడే అందించే కార్యక్రమం చేశారు. అది కూడా అద్భుతంగా సక్సెస్ అయింది. ప్రజలకి ఎంతో దగ్గరగా వైద్య సేవలు అందించేటటువంటి అవకాశం ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా భువనేశ్వర్ గారు చేయటం జరిగింది. అలాగే ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎవరైతే పేదలు ఉన్నారో రోడ్ల పక్కన స్ట్రీట్ వెండర్స్, వెజిటబుల్స్, కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, పళ్ళు, ఇట్లా పూలు అమ్ముకునేటటువంటి వాళ్ళు, తోపుడు బండ్లు కొనుక్కునేటటువంటి స్తోమత లేని వాళ్ళని ఫేజ్ వన్ కింద ఐడెంటిఫై చేసి నిన్న తోపుడు బళ్ళు ఇరవై ఐదు తోపుడు బళ్ళు ఇవ్వటం జరిగింది. అట్లాగే టిఫిన్ సెంటర్ పెట్టుకో అని ఆలోచన ఉన్న వాళ్ళకి ఆ బండి కొనుక్కోవడానికి కూడా ఆర్థికంగా వసతి లేని వాళ్ళని కూడా నిజంగా అవసరం ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకు కూడా ఇరవై బళ్ళు అవి కూడా ఇవ్వటం జరిగింది ఫేజ్ వన్ కింద. అట్లాగే కుట్టు శిక్షణ అనేది ఎలక్షన్స్కి ముందు స్టార్ట్ చేసాం ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున భువనేశ్వర్ గారు వచ్చి. సో దాంట్లో శిక్షణ పొందిన వారికి ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అటెండెన్స్కి వచ్చి బాగా చక్కగా నేర్చుకున్నారో వాళ్ళకి ముప్పై మందికి ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వటం కూడా జరిగింది. ఇప్పుడు రెండో బ్యాచ్ కూడా స్టార్ట్ చేసాం. దాంట్లో కూడా ఎవరైతే మంచిగా అన్ని క్లాసులు అటెండ్ అయ్యి ప్రాపర్గా నేర్చుకుంటారో వాళ్ళందరూ కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఉచిత కుట్టు మిషన్లు కూడా ఇవ్వటం జరుగుతుందని మేడం గారు తెలియజేయటం జరిగింది. అలాగే డిఎస్సి ఒక మహోన్నతమైన నాయకుడు నందమూరి తారక రామారావు గారి బిడ్డగా, అట్లాగే చేసేదే చెప్పేటటువంటి ఒక ఉన్నతమైన ఆదర్శాలు కలిగిన నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణిగా, అట్లాగే ముక్కుసూటిగా జరిగేది చేయగలిగింది మాత్రమే చెప్పేటటువంటి మా యువ నాయకుడు నారా లోకేష్ గారి తల్లిగా ఆవిడ ఏదైతే చెప్పిందో ఎన్నికల ముందు దాన్ని మాటను నిలబెట్టుకుంటూ కుప్పంలో నాలుగు రోజుల పాటు పర్యటన చేసి ఎక్కడైతే మెజారిటీ వచ్చిందో తెలుగుదేశం పార్టీకి దాంట్లో రెండు గ్రామాలని దత్తత తీసుకోవటంతో పాటు మిగతా మేజర్ గ్రామాలన్నింటిలో కూడా పర్యటించి అక్కడ ప్రజలకి కృతజ్ఞతలు తెలియజేసి ప్రతి చోట వాళ్ళు ఇచ్చేటటువంటి అర్జీలు తీసుకొని ఆ సమస్యలకు సంబంధించి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. విశేషంగా ప్రజలు, మరీ ముఖ్యంగా మహిళలు ఎంతో అద్భుతంగా కార్యక్రమానికి తరలివచ్చి వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేశారు. వాళ్ళకు ఉండేటటువంటి బాధల్ని అర్జీల రూపంలో భువనేశ్వర్ గారికి ఇవ్వటం, అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎన్నికల ముందు నుంచే ఆరు నెలల ముందు నుంచే సంజీవిని క్లినిక్ ప్రారంభించారు. ఒక డాక్టరు, ల్యాబ్ టెక్నీషియన్, అన్నిటికీ మించి ఉచితంగా మెడిసిన్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం ప్రారంభించారు. సక్సెస్ఫుల్గా నడుస్తుంది అది. రోజుకి వంద నుంచి నూట యాభై మధ్య పేషెంట్స్ ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, మరీ ముఖ్యంగా కూలి పనులకు వెళ్ళి వచ్చేవాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి ట్రీట్మెంట్ చేసుకొని అక్కడ మెడిసిన్స్ కూడా ఉచితంగా తీసుకెళ్ళటం అనేది చాలా అద్భుతమైన అంశం. అట్లాగే ఇక్కడికి రాలేని వాళ్ళకి గ్రామాల్లో కూడా, అంటే ఒకరు జగన్మోహన్ రెడ్డికి కూడా కారు లోపలికి అలౌ చేసి వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే మా నాయకుడు కారు అలౌ చేయండి అని చెప్పనేసి అంటే గౌరవంగా మాజీ ముఖ్యమంత్రి అనే ఇతోటి గౌరవం కారు లోపలికి అలౌ చేసి, ఒరిజినల్గా ఆర్డర్ ప్రకారం పిలిస్తే, ఆల్ఫాబెటిక్ ఆర్డర్ ప్రకారం పిలిస్తే ఆఖరవుతుందని మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గౌరవప్రదంగా నీ చేత ప్రమాణ స్వీకారం చేయించినా కూడా ఇంకా సంస్కారహీనంగా ప్రవర్తిస్తున్నారంటే నిన్ను ఆ భగవంతుడు కూడా మార్చలేరు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు ఇంకా చేత్కరించుకుంటున్నారు మిమ్మల్ని. ఇప్పటికైనా ఆలోచించుకొని కొంచెం ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచనలు కానీ మీరు చేసే పనులు కానీ ఉంటే బాగుంటుందని హెచ్చరిస్తున్నాం. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒకటే అడుగుతున్నా, కుప్పం నియోజకవర్గంలో భరతున్నారు, అమరావతికి ఆల్రెడీ పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం ద్వారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేయడం జరిగింది. రకరకాల ప్రాజెక్టులకి, పోలవరం కానీ ప్రతి ఒక్క దానికి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేషనల్ హైవేస్ కానీ ప్రతి ఒక్క దానికి ఫండ్స్ తీసుకొస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే జ్ఞానం తెచ్చుకొని ప్రవర్తించాలని తెలియజేస్తున్నాం. అట్లాగే కుప్పం నియోజకవర్గంలో కూడా మున్సిపాలిటీకి సంబంధించి రమారమి రెండు వందల యాభై కోట్ల పైచీలకు ఎస్టిమేషన్స్ అనేది అక్కడికి వెళ్ళటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు దానికి అప్రూవల్ కూడా ఇచ్చారు. త్వరలో పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ మోడల్ మున్సిపాలిటీ కింద కుప్ప కుప్ప కుప్పం మున్సిపాలిటీని తయారు చేయబోతున్నారు. కాబట్టి కుప్పం నియోజకవర్గ ప్రజలకు ఏదైతే మాట ఇచ్చారో దాన్ని నిలబెట్టుకునే దానికి నెల రోజుల్లోనే కేవీకే తీసుకురావడం, కృషి విజ్ఞాన కేంద్రం కానీ, కేంద్రీయ విద్యాలయ స్కూల్ కానీ రెండు కేంద్ర ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా కంపెనీస్ ఇవన్నీ సంబంధించి రెండు వేల ఎకరాల్లో సెజ్ ప్లాన్ చేయాలని చెప్పనేసి ఆల్రెడీ ల్యాండ్ ఐడెంటిఫై చేయమని అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. హండ్రెడ్ పర్సెంట్ కుప్పాన్ని బంగారు కుప్పం కింద ఈ ఐదు సంవత్సరాల్లో మార్చి కుప్పం ప్రజల రుణం తీర్చుకునేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తారని తెలియజేస్తున్నాం. ఇక్కడ కుప్పంలో కూడా మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి వచ్చి నుంచున్నా చంద్రబాబు నాయుడు గారు ఓడించటం మీ తాత తరం కూడా కాదని తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తూ వైఎస్ఆర్సీపీ కుప్పంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా హెచ్చరిస్తున్నాం. మీరు చేసిన ప్రతి ఒక్క అరాచకాలని బయట పెడతాం, ప్రతి ఒక్కరిని చట్టబద్ధంగా శిక్షించేటటువంటి కార్యక్రమం జరుగుతోంది. రెస్కో మీద విచారణ జరుగుతోంది. దానికి సంబంధించి ప్లస్ దానికి సంబంధించి డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సొసైటీస్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో కూడా ఒక కమిటీ ఎంక్వైరీ చేసి మొత్తం రిపోర్టులు చేస్తున్నారు. చైర్మన్ దగ్గర నుంచి, మాజీ చైర్మన్ దగ్గర నుంచి అటెండర్ వరకు ఎవరైతే ఆ తప్పుల్లో భాగస్వాములయ్యారో వాళ్ళందరినీ కూడా జైలుకు పంపటం ఖాయమని తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే అక్రమ కట్టడాలు ఎవరైతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఐదు సంవత్సరాల్లో అక్రమ కట్టడాలు కట్టారో వాటన్నిటి కూడా చట్టబద్ధంగా తొలగించి ప్రభుత్వానికి సంబంధించిన భూములన్నింటినీ కూడా ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి అది పేద ప్రజలకు కానీ ఇతర ప్రభుత్వ అవసరాలకు కూడా ఉపయోగించే కార్యక్రమం కూడా నియోజకవర్గం మొత్తం మీద జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఎప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించాలి, గౌరవప్రదంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండేటట్టు ఉండాలని వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా హెచ్చరిస్తూ హండ్రెడ్ పర్సెంట్ నారా భువనేశ్వరి గారు, అలాగే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుటుంబం మొత్తం కుప్పం నియోజకవర్గ ప్రజల్ని జీవన ప్రమాణం పెంచి వాళ్ళకి కావాల్సిన అన్ని కార్యక్రమాలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మరొకసారి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.